మంత్రివర్యుల వారికి స్వాగతం, స్వాగతం, శుభాభివందనం. అందరూ చప్పట్లతో వారికి స్వాగతం తెలియజేయాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
లో ఆయన ఆలోచన మేరకు ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దీంట్లో మీ ఇష్యూస్, మీ పాయింట్స్ చెప్పేకి అవకాశం పెద్ద ఎత్తున ఉంటుందమ్మా. టీచర్స్కి ఇక్కడ లేకపోతే ప్రిన్సిపల్కి నోటీస్కి తెచ్చేదానికి అవకాశం ఉంటుంది, ఏదైనా కరెక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో యూటిలైజ్ చేసుకోవాలా మీరు. ఏదో వచ్చినాము, మాట్లాడినాము, లేదా కలిసినాము అనేది కాకుండా ఈ ప్లాట్ఫామ్ని బాగా యూటిలైజ్ చేసుకోండి. మీ పిల్లలు ఎక్కడ స్ట్రెంగ్త్ ఉన్నారు, ఏది ఉంది, టీచర్కి చెప్పేదానికి అవకాశం ఉంది. స్పోర్ట్స్లో ఉన్నారా ఆ పిల్లవాడు కానీ పాప కానీ, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏమి, వాళ్ళ బలం ఏమి ఊహించలేము. మనము అనుకోకుండా ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్స్ వచ్చేసింది. స్మార్ట్ ఫోన్ల ఆలోచన అసలు ఇప్పుడు మామూలుగా చదువుకోకపోయినా స్మార్ట్ ఫోన్ ఎట్లా ఆపరేట్ చేసే కూడా విధానం నేర్చుకునేసినాం. రానున్న 5 ఏళ్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పా. ఈ మధ్య చూసింటారు, మీరు కూడా వీడియోస్ చూసింటారు, యూఎస్లో ఎలాన్ మస్క్ ఇన్వెంట్ చేసిన రోబోస్ చూసారా? అవన్నీ కూడా మనుషుల్ని రీప్లేస్ చేసే క్రమంలో జరుగుతూ ఉంది. అంటే ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతా ఉంది. మనము చాలా అంటే డిఫరెంట్గా అప్రోచ్, చదివే తీరు కానీ లేదా ఆలోచన కానీ డిఫరెంట్ ఉంటేనే బతకగలుగుతామమ్మా. రేపు ఫ్యూచర్లో బాగా చదువుకున్నాము, ఫస్ట్ ర్యాంక్ వచ్చినాము, 99 వచ్చింది అవుట్ ఆఫ్ 100 అంటే సరిపోదమ్మా. వాళ్ళ ఆలోచనలు అంటే వాళ్ళ స్కోపు, ఆ పిల్లవాడు కానీ పాప కానీ నాలెడ్జ్ అన్ని రకాలుగా పెంచుకుంటేనే డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడుండే ప్రపంచంలో బతికేదానికి అవకాశం ఉంటుంది. సో దాని భాగంగా మీరు కూడా పేరెంట్స్ అడగాల, లేకపోతే ఇది ఉంది అని మీరు ఆలోచన చెప్తే మేము కూడా లోకేష్ గారికి తర్వాత తీసుకోపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన విజన్ వచ్చి మన స్కూల్స్ కూడా కార్పొరేట్ స్థాయిలో పోవాలా, ఈవెన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఇంకా బాగా డెవలప్ కావాలా అనే ఉద్దేశంతోనే ప్లాన్ చేసిండేది. ఈవెన్ మీరు చూస్తే మీ ఆలోచనలు ఏమన్నా ఉంటే రండమ్మా, అడగండి, ఇది మీకు ఆపర్చునిటీ. ఏమన్నా ఉంటే నా సైడ్ నుంచి కూడా గవర్నమెంట్ తీసుకోపోయేదానికి గవర్నమెంట్లో చెప్పేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఏమన్నా ఉంటే ఇక్కడికి ఇక్కడే సాల్వ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఏమో.
పిల్లలకి ఎలా బ్యాడ్ టచ్, గుడ్ టచ్ ఎట్లా నేర్పించుకుంటున్నాము? ప్రతి మగపిల్లవాడికి ఆడపిల్లని ఇలా చూడాలి, ఆడపిల్ల అంటే ఇది ప్రతి ఒక్కరికి నేర్పించాలి. మెయిన్ నా థాట్ అయితే ఇదే సార్, నా ప్రశ్న అయితే ఇది.
మనము అంటే చిన్న వయసులో పిల్లలకి ఆ ప్రవచనం ఏమి, ఎందుకు వినాలా, ఏం పని అని అంటే ప్రవచనాలు పక్కన పెడితే ఏ విధానంగా పిల్లవాడు గ్రో కావాలా అన్న మైండ్ సెట్ ఎట్లా అనేది 10 నిమిషాలు పోయి వినాలనుకుంటే గురుగారిది గంట సేపు కూర్చున్నా మనకి అయిపోయింది అంత తొందరగా. ఆయన తేవడము, ఆయన ఆలోచన, ఆయన ఏం అడగలేదమ్మా, మన చంద్రబాబు గారు ఆలోచించి తెలుసుకొని అట్లా వాళ్ళు తేవడం జరిగింది. ఎందుకంటే విధానాలు చేసే పనులు మీరు చెప్పినట్లు చాలా ఉన్నాయి. ఇది ఒకటైతే అంటే ప్రోగ్రామ్స్ రన్ అయితే మార్చ్ తర్వాత గురుగారికి టైం వస్తుంది, అప్పుడు ప్లాన్ చేస్తారు పిల్లలు ఎట్లా ఉండాలా, ఏ రకంగా ఎదగాల, ఏం ఆలోచన ఉండాలా, ఏం చేయాలా, మంచిగా ఉండాలా. ఇప్పుడు మీరు అంటున్నారు ఎంతసేపు మనం ఆడవాళ్ళు చెప్తాం మగవాళ్ళకి, అలాగే అవన్నీ చేసేదానికి అదొక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉందమ్మా. అది కాక హెడ్ అయినారు. సో ఖచ్చితంగా అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్. అండ్ మన దాంట్లో లా అండ్ ఆర్డర్ అనేది చాలా స్ట్రిక్ట్ ఉంటుందమ్మా. పొరపాటున ఎవరైనా చేస్తే కేసెస్ కానీ ఇవి కానీ చాలా సీరియస్గా.
నా ఉద్దేశం సార్. అందుకే ఇలాంటి స్కీమ్స్ ఇంకా ముందుకు ఎలాంటివి ఉన్నాయి, ఇలాగే కొనసాగుతాయా అనే దానిపై నా క్వశ్చన్ సార్. అంతే sir. Thank you sir.
State government స్కూల్స్లో ఎప్పుడూ చేయలేదని విన్నా నేను. ఇది స్టార్ట్ చేశారు. అది తేవాలనే కల్చర్ తేవాలనే ఉద్దేశంతోనే లోకేష్ గారి ఆలోచన మేరకు ఇది స్టార్ట్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా ఉంటుంది, ఎవ్రీ 3 months 6 months ఉంటుంది ఒక మీటింగ్. స్టేట్ వైడ్ కూడా లోకేష్ గారు ఒక ప్రోగ్రామ్ అనేది గ్యారంటీ చేస్తారు, అది వస్తుంది. సో ఇది ఒకసారి స్టార్ట్ చేసి క్లోజ్ చేయడం అనేది ఉండదు, ఇంకా బెటర్ ఆఫ్ ఉంటుంది. నేను అన్నా కదా, ఈవెన్ సిలబస్లో కూడా ఏమైతే బెటర్గా ఉంటుంది ఆలోచన కూడా చేస్తున్నారు. సిలబస్ అంటే ఇంకా బెటర్గా చేసి సిలబస్ ఏ రకంగా అయితే పిల్లలు బాగా
వాళ్ళకి ఎంత మార్కులు వచ్చినాయన్నది వాళ్ళ వాట్సాప్కి కానీ త్రూ మెసేజెస్ ద్వారా కానీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఉందా సిస్టము అక్కడికి పోతుంది. సో నేను ఇది లోకేష్ గారితో మాట్లాడతానండి. ఏదైనా ఉంటే స్టూడెంట్స్కి యాబ్సెంట్ అయినారు ఈరోజు రాలేదు. ఇప్పుడు జనరల్గా అయితే మీరు అన్నట్లు కరెక్టే, కార్పొరేట్ స్కూల్లో నా కొడుకే పోతుండే, వాడు ఈరోజు రాలంటే నాకు ఒకటి ఎస్ఎంఎస్ వస్తుంది, వాడు లేట్ వచ్చినా నాకు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. సో అట్లా విధానం చేయాలా. ఇది పెద్ద కాంప్లికేటెడ్ కాదు. ఇప్పుడుండే జనరేషన్, ఇప్పుడుండే world is not, I mean ఇప్పుడుండే world is not, it's easy actually. ఇది చేపించేదానికి నేను I will get it done అండి. లోకేష్ గారితో పుష్ చేసి not only here, state wide కూడా చేపించేదానికి తీసుకుంటాం. ఈరోజు ఎవరైతే పేరెంట్స్ మాట్లాడినారో నాకు మినిట్ చేసి ఖచ్చితంగా నాకు ఇవ్వండి, చాలా ఇంపార్టెంట్. ఓకే.